హలో ఎవ్రీవన్, ఈరోజు నా లుక్ ఎలా ఉంది? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ makeup వేసుకునే ఉంటున్నారు. makeup లేకుండా ఎవ్వరు ఉండట్లేరు. చిన్న స్కూల్ అమ్మాయి నుంచి పెద్ద వాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు makeup వేసుకుంటున్నారు. makeup వేసుకోని వాళ్ళని ఒక వింతగా చూస్తారు. సో makeup అనేది మ్యాండేటరీ అయిపోయింది ఈ రోజుల్లో. సో రోజు makeup వేసుకోవాలా, makeup వేసుకుంటే రోజు ఫేస్ పాడైపోతుందేమో, స్కిన్ పాడైపోతుందేమో, అయినా అంత ఓపిక అంత టైం లేదు అని అనుకునే వాళ్ళకి, ఇంకా అయినా రోజు makeup వేసుకోవడం కూడా అంత మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి అకేషనల్గా వేసుకుంటే ఓకే. డైలీ నార్మల్గా న్యాచురల్గా కనిపిస్తేనే చాలా బాగుంటుంది. ఇంత ఇంత పెయింట్ లాగా వేసుకొని కనిపిస్తే అంత బాగోదు. మనం ఇంట్లో ఉన్నప్పుడైనా, ఆఫీస్కి వెళ్ళినప్పుడైనా, షాపింగ్కి వెళ్ళినప్పుడైనా చాలా సింపుల్గా న్యాచురల్గా మన ఫేస్ కనిపించాలి అంటే ఎలాంటి makeup చేసుకోవాలి నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నా ఫేస్లో గ్లో ఉంది, న్యాచురల్గా ఉంది అండ్ బ్రైట్గా ఉంది, బాగుంది కదా మొత్తానికి. ఇలాంటి లుక్ కోసం ఈ వీడియోని మొత్తం చూడండి. అదే వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నేను ఫేస్ వాష్ చేసుకున్నాను ఇప్పుడే. ఫేస్ పైన ఎటువంటి కాస్మెటిక్స్, makeup ఇంకా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఏవి కూడా లేవు. ఒక కాటన్ టవల్తో ఫేస్ మొత్తం వైప్ చేసుకుంటున్నాను. ఫేస్ని బాగా గట్టిగా తుడవకుండా అద్దినట్టుగా తుడచాలి. దీని తర్వాత మాయిశ్చరైజర్ని అప్లై చేసుకోవాలి. మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ పైన రింకిల్స్, ఫైన్ లైన్స్ రాకుండా ఉంటాయి. నేను మాత్రం డెర్మాకో ప్రొడక్ట్స్ యూజ్ చేస్తాను. డెర్మాకో వల్ల skin renew barrier repair peptide moisturiser అనే మాయిశ్చరైజర్ని యూజ్ చేస్తున్నాను. డెర్మాకో ప్రొడక్ట్స్ నేను ఒక 5-6 ఇయర్స్ నుండి యూజ్ చేస్తున్నాను. నాకు మంచి రిజల్ట్ అనిపించాయి, అందుకే నేను అవే కంటిన్యూ చేస్తాను. మాయిశ్చరైజర్ రాసుకోవడం మాత్రం మీరు అస్సలు స్కిప్ చేయొద్దు. మాయిశ్చరైజర్ అంటే ఎప్పుడు ఆయిలీగా ఉంటుందని అనుకోవద్దు. ఆయిలీగా ఉండేటివి ఉంటాయి, నార్మల్గా ఉండేవి ఉంటాయి. సో మీ స్కిన్ టైప్ని బట్టి మ్యాట్ లుక్ ఉండేవి కూడా ఉంటాయి. మాయిశ్చరైజర్ని చూస్ చేసుకోండి. మాయిశ్చరైజర్ మొత్తం ఫేస్కి అండ్ నెక్కి అప్లై చేసుకోండి. సర్క్యులర్ మోషన్లో మసాజ్ లాగా అప్లై చేసుకోండి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, గ్లో అవుతుంది. ఈ రాసిన మాయిశ్చరైజర్ మంచి స్కిన్లోకి అబ్జర్వ్ అవుతుంది. ఇంకా నెక్ని అసలు నెగ్లెక్ట్ చేయొద్దు, నెక్ కూడా అప్లై చేసుకోండి.
మాయిశ్చరైజర్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఫేస్ పైన ఫైన్ లైన్స్ ఇంకా రింకిల్స్ లాంటివి తగ్గుతాయి. ఏజింగ్ ప్రాసెస్ కూడా స్లో అవుతుంది. ఇంకా నేను యూజ్ చేసే ఈ మాయిశ్చరైజర్ అయితే ఇంకా స్కిన్ రిపేర్కి బాగా యూస్ అవుతుంది.
మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. నేను డెర్మాకో వాళ్ళ 1% hyaluronic acid sun screen aqua జెల్ని use చేస్తున్నాను. దీని SPF 50 ఉంది అండ్ PA 4+ ఉంది. సన్ స్క్రీన్ అనేది అందరూ నెగ్లెక్ట్ చేస్తారు, కానీ ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు మీ స్కిన్ కేర్ కోసమని సన్ స్క్రీన్ని మీరు యూజ్ చేయండి. కంపల్సరీగా ఒక 2-3 మంత్స్ రెగ్యులర్గా యూజ్ చేసి చూడండి. మీ స్కిన్ కాంప్లెక్షన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. నా స్కిన్ ఇంతకుముందు, నా ఫేస్ ఇంతకుముందు ఇంత బ్రైట్గా ఉండేది కాదు, ఇంత ఫేర్గా ఉండేది కాదు. నేను వీటిష్గా ఉండేదాన్ని. ఇప్పుడు వీటిష్ టు ఫేర్ మధ్యలో ఉంది నా స్కిన్ టోన్. సో మీరు కూడా రెగ్యులర్గా యూజ్ చేసి చూడండి. డెఫినెట్గా మీ స్కిన్ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, ఫేర్ అవుతారు, 2-3 షేడ్స్ ఫేర్ అవుతారు. ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని చూడండి. డెఫినెట్గా గుడ్ రిజల్ట్ ఉంటుంది. స్కిన్ కాంప్లెక్షన్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. సన్ స్క్రీన్ని కూడా ఫేస్ మీద మంచిగా మసాజ్ లాగా చేసుకోవాలి. సో స్కిన్ అది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది, దానిపైన అది చేస్తుంది.
అండ్ సన్ స్క్రీన్ని అప్లై చేయడం మాత్రం అస్సలు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. నెక్స్ట్ కొంచెం బ్రైట్ లుక్ కోసం అని కొద్దిగా ఫౌండేషన్ యూజ్ చేస్తున్నాను. నేను Maybelline Fit Me foundation use చేస్తున్నాను. చూడండి ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, చాలా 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 తక్కువ క్వాంటిటీ. ఫేస్ మొత్తం డాట్ డాట్స్ అప్లై చేసుకొని మొత్తం కూడా అప్లై చేసుకొని నెక్ మీద కూడా అప్లై చేసుకోవాలి. నెక్ అండ్ ఫేస్ రెండు ఒకే కాంప్లెక్షన్లో ఉంటే, కలర్లో ఉంటే బాగుంటుంది. ఫేస్ ఒక్కటి బ్రైట్గా, నెక్ డార్క్గా ఉంటే బాగోదు, డల్గా ఉంటే బాగోదు. సో నేను ఇక్కడ ఫౌండేషన్ని అప్లై చేయడం కోసమని బ్రష్ని, స్పాంజ్ని యూజ్ చేయట్లేదు, ఫింగర్స్ని యూజ్ చేస్తున్నాను. ఫింగర్స్తోనే మొత్తం డ్యాప్ డ్యాప్ మోషన్లో మొత్తం అప్లై చేశాను. చూడండి కొంత ఫౌండేషన్ ఎంత గ్లో తీసుకొచ్చిందో. ఫౌండేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకొని తీసుకోవాలి, లేదంటే మొత్తం పెయింట్ వేసినట్టుగా ఉంటుంది. ఫౌండేషన్ తర్వాత న్యాచురల్గా కనిపించడం కోసమని నేను పాండ్ శాండల్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. కాంపాక్ట్ పౌడర్ని యూజ్ చేయట్లేదు, ఎందుకంటే న్యాచురల్ లుక్ కోసమని నేను పాండ్ శాండల్ని యూజ్ చేస్తున్నాను. ఫేస్ అండ్ నెక్ మొత్తం ఈవెన్గా అప్లై చేసుకోవాలి. చాలా ఎక్కువ క్వాంటిటీలో అప్లై అయితే చేసుకోవద్దు. సింపుల్ makeup అయినా హెవీ makeup అయినా కళ్ళని హైలైట్ చేయకపోతే చాలా డల్గా అనిపిస్తుంది. నేను కళ్ళ కోసమని లాక్మే ఐకానిక్ కాజల్ని యూజ్ చేస్తున్నాను. తర్వాత ఐబ్రో పెన్సిల్ని, స్విస్ beauty వాళ్ళ ఐబ్రో పెన్సిల్ని యూజ్ చేస్తున్నాను. ఐబ్రో పెన్సిల్కి బ్రష్ కూడా ఉంది. ఒకసారి డార్క్ చేసిన తర్వాత ఆ బ్రష్తోనే ఒకసారి కోమ్ చేస్తాను. ఇంకా కోమ్ చేయడం వల్ల ఇంకా ఈవెన్గా అండ్ థిక్గా కనిపిస్తాయి.
చాలా లైట్గా నేను ఐబ్రోస్ని డార్క్ చేశాను, ఎందుకంటే న్యాచురల్గా కనిపించడం కోసమని.
ఐబ్రోస్ని డార్క్ చేసిన తర్వాత ఒకసారి కోమ్ చేసుకోవాలి, చాలా నీట్గా కనిపిస్తాయి.
తర్వాత లాక్మే లిప్స్టిక్ని చాలా తక్కువగా లైట్గా అప్లై చేశాను. రోజ్ పింక్ కలర్ని ఉండి లేనట్టుగా అప్లై చేశాను. తర్వాత ఒక బొట్టు పెట్టుకొని హెయిర్ని సెట్ చేసుకుంటే ఇంకా అయిపోయింది ఈ సింపుల్ అండ్ న్యాచురల్గా ఉండే makeup.
ఎలా ఉంది వీడియో? బాగుంది కదా? చాలా సింపుల్గా ఉంది కదా నా స్టైల్లో makeup. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. డైలీ మంచిగా అందంగా కనిపించండి. చాలా సింపుల్ వేలో అందంగా కనిపించండి. తక్కువ కాస్మెటిక్స్తో, ఎక్కువ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్తో చాలా అందంగా న్యాచురల్గా గ్లోతోని కనిపించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.